Power star Pawan Kalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ చిత్రం ఓజీ ప్రస్తుతం పలు కారణాలతో వార్తల్లో నిలుస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో అత్యంత చురుగ్గా మారడంతో ఆయన సినిమా కమిట్మెంట్లపై ప్రభావం పడుతోందని నిర్మాతలు ఆందోళన చెందుతున్నారని కథనాలొస్తున్నాయి. ఎన్నికలకు ముందు భారీగా పెట్టుబడులు పెట్టిన నిర్మాతలు పవన్ రాజకీయ స్కెడ్యూల్స్ వల్ల షూటింగ్లు ఆలస్యం అవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమాచారం. పైగా పవన్ కళ్యాణ్కు ఉన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా నడవడానికి, తిరగడానికి ఇబ్బందులు పడుతున్నారని, పాటలు, స్టంట్లు చేయడంలో ఆయన సామర్థ్యంపై ప్రభావం చూపుతాయేమోనని దర్శకులు, నిర్మాతలు కలత చెందుతున్నారని తెలుస్తోంది. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రాల్లో ఓజీ ముందు వరుసలో ఉంది. ఇటీవల పవన్ కళ్యాణ్ రీమేక్ చిత్రాలు ఎక్కువగా చేయడంతో సాధారణ ప్రేక్షకుల్లో కొంతమేరకు ఆదరణ దక్కింది. కానీ ఓజీ ప్రకటన, విడుదలైన గ్లిమ్స్ మాత్రం కేవలం అభిమానులనే కాకుండా ఇతర హీరోల ఫ్యాన్స్ ను కూడా విశేషంగా ఆకట్టుకుంది. గత దశాబ్దంలో ఇలాంటి సంచలనం సృష్టించిన గ్లిమ్స్ రాలేదంటే అతిశయోక్తి కాదు. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్ర ప్రారంభం నుండి భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. వాస్తవానికి ఓజీ గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కావాల్సి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రచారంలో పూర్తిగా నిమగ్నమవ్వడం వల్ల షూటింగ్లో పాల్గొనలేకపోయారు. దీంతో సినిమా విడుదల వాయిదా పడింది. ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత షూటింగ్ త్వరగా పూర్తవుతుందని అభిమానులు ఆశించారు. కానీ ప్రభుత్వ విధుల్లో బిజీగా ఉండడం వల్ల షూటింగ్ మరింత ఆలస్యమవుతూ వచ్చింది. ఎట్టకేలకు ఓజీకి మోక్షం లభించనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సినీ వర్గాల్లో బలంగా వినిపిస్తున్న దాని ప్రకారం ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదల కానుంది. జూన్ నెలలో పవన్ కళ్యాణ్ తన షూటింగ్ భాగాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఇదంతా పక్కన పెడితే ఓజీ మేకర్స్ ఒక వినూత్న టెక్నాలజీని ఉపయోగించనున్నారనే వార్త అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతోంది. ఈ మధ్యకాలంలో స్టార్ హీరోల చిత్రాల్లో డీ ఏజింగ్ టెక్నాలజీని విస్తృతంగా వాడుతున్నారు. ఈ టెక్నాలజీ సహాయంతో నటీనటులను వారి యవ్వన దశలో ఎలా ఉండేవారో అలానే తెరపై చూపించవచ్చు. ఇటీవల విడుదలైన అజిత్ చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీలో కూడా ఈ టెక్నాలజీని ఉపయోగించారు. అది అద్భుతంగా వర్కౌట్ అయి అభిమానుల నుండి మంచి స్పందన వచ్చింది. ఇదే తరహాలో ఓజీ చిత్రంలో కూడా పవన్ కళ్యాణ్ డీఏజింగ్ టెక్నాలజీతో చూపించనున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఈ సినిమాలో హీరోయిన్ ప్రియాంక మోహన్తో పవన్ కళ్యాణ్కు ఒక డ్యూయల్ సాంగ్ ఉంటుందని, ఈ పాటలో పవన్ కళ్యాణ్ను సుమారు ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లి ఇరవై ఆరేళ్ల కుర్రాడిగా చూపించనున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ పాట అభిమానులకు దృశ్యపరంగా ఒక గొప్ప అనుభూతినిస్తుందని టాక్. జూన్ నెలలోనే ఈ పాట యొక్క లిరికల్ వీడియోను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అభిమానుల అంచనాలకు తగ్గట్టుగా ఈ పాట ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి. మొత్తానికి రాజకీయాలతో బిజీగా ఉన్నప్పటికీ ఓజీ చిత్రంతో పవన్ కళ్యాణ్ తన అభిమానులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. డిఏజింగ్ టెక్నాలజీ వంటి హంగులతో సినిమాపై అంచనాలను మరింత పెంచుతున్నారని స్పష్టమవుతోంది.